శ్రీ వెంకటార్యతనయం తత్పాదకమలాశ్రయం వాదూలాన్నవపూర్ణేందుం రామానుజగురుం భజే. అఘారత్రయ సంపన్నామరవింద నివాసినీం అశేష జగదీసిత్రీం వందే వరదవల్లభాం. మాతాపితా యువతయస్తనయా విభూతిః సర్వం యదేవ నియమేన మదన్వయానాం ఆద్యః సనత్కులపతేర్బహుళాభిరామం శ్రీమత్తదంఘ్రియుగళం ప్రణమామి మూర్ధ్నా. శ్రీనగర్యాం మహాపుర్యాం తామ్రపర్ణి ఉత్తరే తటే శ్రీతింత్రిణీమూలధామ్నే షటకోపాయ మంగళం. శ్రీమతే రామానుజాయ నమః. వైకాశి విశాఖం ఎంత గొప్ప తిరునక్షత్ర రోజు. ఈరోజు మన కోసం, ఈ లోకం కోసం, ఈ లోకంలో ఉంటున్న భక్తుల కోసం నమ్మాళ్వార్ అవతారం చేశారు. మనమందరం చూసాం, స్వామి మనవాళ మామునిகள் ఎప్పుడు ఈ వైగాసి విశాఖం గురించి అంత గొప్పగా చెప్తారో. ఉపదేశరత్నమలై మాలైని ప్రబంధాల్లో ఉండో వైగాసి విశాఖత్తు కొప్పరునాள், ఉండో షడగోబర్ కొప్పరువర్, ఉండో తిరువాய்మొழి కొప్పు తెన్గురుగై కుండో ஒரு பார்த்தனில் ఒప్పుము. స్వామి నమ్మా నమ్మాళ్వార్ అవతారం చేశారు వైశాఖి వైకాశి విశాఖం. ఈ రోజులు ఆ రోజుకి ఏమైనా సమాన సమానంగా ఏమైనా ఉందా? ఏమీ ఉండదు, ఏమి రోజు కూడా లేదు. షటగోప స్వామి నమ్మాళ్వారికి ఈక్వల్గా అక్కడ సమానంగా ఎవరన్నా ఉన్నారా? ఎవరూ లేదు. ఆ తిరుక్కురుగూరుకు సమానంగా ఏమైనా క్షేత్రం ఉందా? లేదు. నమ్మాళ్వారు ఇచ్చిన ప్రబంధం ప్రబంధంలో తిరువాయిమొళికి ఒప్పుగా సమానంగా ఏమైనా ప్రబంధాలు ఉన్నాయంట, అది కూడా లేదు అంటారు. మనకు ఈ దివ్యశక్తి నుంచి ఏమి తెలుస్తుందంటే, నమ్మాళ్వార్ మన చూస్తే సమాన అందరికీ సమానంగా లేదు, ఏమో విశేషాలు ఉన్నాయి వాళ్ళ దగ్గర. మన దగ్గర మన దగ్గర మాత్రం కాదు, ఆళ్వార్ దగ్గర ఎన్ని ఆళ్వారు పదిన్నర ఆళ్వార్ అవతారం చేశారు, వాళ్ళ దగ్గర కూడా లేదు. ఆ నమ్మాళ్వారి దగ్గర ఏమో స్పెషల్ ఉంది, వైభవం ఉంది. ఆ వైభవం ఏమిటి అని చూస్తే చాలా ఉన్నాయి. మనం ఈరోజు పది రో పది పది రోజుగా చూస్తున్నాం నమ్మాళ్వారి గురించి. పది నమ్మాళ్వార్ పదిని పది విశేషాలు చూస్తాం. ఏమేమి విశేష విశేషాలు ఏ అన్ని ఉన్న వాళ్ళ దగ్గర లేదు, నమ్మాళ్వారి దగ్గర మాత్రమే ఉంది అని చూస్తాం. అదే అందుకోసమే చూడండి, ఇది ఉండో సడగోబర్ కొప్పొరువర్, సడగోబర్కు సమానంగా సడగోబాన్ సడగోబర్ నమ్మాళ్వారు సమానంగా ఎవరు లేదు అని ఈ తలపు ఈ హెడ్డింగ్ పెట్టేసి పది విశేషాలు చూస్తాం. విశేష నంబర్ ఒకటి, విశేష నంబర్ ఒకటి ఏమిటంటే సడగోబర్తో సమానంగా ఉన్నారా? ఎందుకంటే సడగోబర్ ఒకడే, వాళ్ళనే ఆళ్వార్లు చూస్తే ఎవరు ఎంబెరుమాన్ వాళ్ళ అవతారమే. ఎవరు వేస్తా అవతారం? పెరుమాళ్ అవతారమే నమ్మాళ్వార్. ఎలా చెప్పగలుగుతాం? చూసాం. ఉడయనంబి పొర్కార్యార్ ఇద్దరు ఎక్కడ వెళ్తారు? తిరుక్కురుంగుడి వెళ్ళేసి అక్కడ అழగియ నంబి భగవాన్ దగ్గర ఏమి ప్రార్థన పెడతారు. మనకు ఏమి పుత్రభాగ్యం లేదు అని చెప్పేసి అక్కడ అழగియ నంబి అడుగుతారు, ఎలా పుత్రును కావాలి, పుత్రుడు కావాలంటే మీ అలాగా కావాలి అంటే. ఎక్కడన్నా భగవంతుడు అలాగా ఇంకొకటి నా ఇంకొకటి ఎవరన్నా ఉన్నారా అని లేదు. అది ఎక్కడ ఉందంటే నమ్మాళ్వారు చెప్తారు, ఒత్తార్ మిక్కారై ఇళయాయ మామాయ ఒత్తాయ్ ఎప్పొరుట్కు ముయిరాయ్ ఎన్నై పెற்ற தாயாய் தந்தையாய் அறியாதன அறிவித்த తాని செய்దన అడియేన్ అరియేని అంటారు. ఒత్తార్ మిక్కారై అంటే సమానంగా, భగవంతుడికి సమానంగా ఈ లోకంలో ఎవరన్నా ఉన్నారా లేదు, ఉండలేకపోతారు, ఎవరు కూడా ఉండరు కదా. అందుకోసమే వాళ్ళు భగవంతుడుగా ఉన్నారు, పరమాత్మ అంటాం. అందుకోసమే నాలాగా ఎవరు లేదు, నేనే పుట్టాను అని వాళ్ళే అడిగే నంబి భగవంతుడు శ్రీమన్నారాయణే వచ్చేసి నమ్మాళ్వారుగా అక్కడ అవతారం అయింది. ఇది ఎవరికైనా ఉందా? ఇంత విశేషాలు ఎవరికైనా ఉందా? ఎవరికి లేదు. ఆళ్వార్లు ఎవరినా లాగా ఉన్నారంటే లేదు. ఏ ఆళ్వారు కూడా ఇలాగా భగవంతుడినే అవతారంగా వస్తారంటే లేదు. మీరు ఎలా చెప్తారు? అవతారం వాళ్ళు అడిగే నమ్మి ఇస్తాను, నేనే వస్తాను చెప్పారు. ఎక్కడ ఉంది అని చూస్తే తిరువాయిమొళిలో ఒక పాసురం ఉంది. తానే తాన్ ఎన్బా ఎన్ తానే తాన్ ఎన్బాన్ తన్னை తానే తుదిత్తు అంటారు. అంటే ఏమి, వాళ్ళనే ఏం చెప్తారా, వాళ్ళనే పూజలు చేసుకుంటారా అంట. అలా ఎంత ఎక్కడ అవుతుంది అంటే అడిగే నంబి శ్రీమన్నారాయణుడు అవతారం చేసేసి వాళ్ళే వాళ్ళకు పూజ చేస్తున్నారు అని అక్కడ దివ్య తిరువాయిమొళిలో పాసురం వచ్చింది నమ్మాళ్వారు. ఇది గురించి చూస్తే ఎవరు ఒకటే ఒకటు ఆళ్వార్ ఎంబెరుమాన్ అవతారంగా వచ్చారంటే అది నమ్మాళ్వార్ ఒక్కటనే. అందుకోసమే సడగోబర్తో సమానంగా ఎవరన్నా ఉన్నారంటే లేదు అని మనం చెప్తాం.
రెండవది విశేషం రెండవది విశేషాలు చూస్తే ఏమంటే షటం అని గాలి, ఆ గాలిని గెలించిన వాడు ఎవరినా ఉన్నారా ఈ లోకంలో? ఎవరు లేదు. ఒకటే ఒకటి షటగోపర్ నమ్మాళ్వారిని గెలించారు. అందుకోసమే షడగోపర్తో సమానంగా ఎవరున్నా ఉండారా? ఉండలేకపోయారు. షడగోపర్ ఒప్పో ఉండో ఒప్పు అంటే లేదు. ఎలా చూస్తే షటం అని ఒక గాలి ఉంది. ఏమని అవుతుందంటే ఎప్పుడు గర్భవాసం చేస్తామో, ఓ గర్భ గర్భవాసంలో ఉన్నప్పుడు భగవంతుడు మనకు చూపు పెడతారు. అన్ని ఎన్నెన్ని కర్మాలు చేసాం మనం, ఎన్నెన్ని జన్మాలు తీసుకుంటాం, ఎన్నెన్ని అయింది, ఎన్న ఏమి ఏమి అనుభవిస్తున్నాం అన్ని చూపు పెడతారు. ఇంకా ఎందుకోసం ఈ జన్మం అని కూడా చెప్తారు. అప్పుడు ఆ ఆత్మ అక్కడ ప్రతిజ్ఞ చేస్తుందంట. ఏమి ప్రతిజ్ఞ చేస్తుంది అంటే, నేను ఇప్పుడు పుట్టిన తర్వాత భగవంతుడితోటి అంత ప్రేమగా అదే ప్రయత్నం చేసేసి నేను వైకుంఠం వెళ్ళిపోతాను, అందుకోసమే ఈ జన్మతే జన్మం ఏమి నేను ఈ జన్మంలో అలాగే చేసి వైకుంఠం వెళ్ళిపోతాను అని ప్రతిజ్ఞ చేస్తుందంట. ఎప్పుడు బయట వస్తుందో పాప బయట వస్తున్నప్పుడు ఏమవుతుందంటే ఈ షటంని గాలి వాళ్ళు ఆ పాప దగ్గర పడేసి అన్నీ మర్చిపోతుంది. ఆ పాప మర్చిపోతుంది. మర్చిపోయిన తర్వాత నేనెవరంటే ఈ శరీరమే నేను అంటుంది. తర్వాత భగవంతుడు ఎవరు భగవంతుడు నాకు తెలియదు అంటుంది. భగవంతుడికి మీకు ఏమి సంబంధాలు ఏమి సంబంధాలు లేదు అంటుంది. అన్నీ మర్చిపోతుంది. ఎందుకంటే ఈ షటంని గాలి మర్చిపో చేస్తుంది. ఎప్పుడు షటకోప నమ్మాళ్వారు పుట్టారో ఏం చేయలేకపోతుంది ఏ షటం. అందుకోసమే ఏ నమ్మాళ్వారు ఎలా చెప్తాం, షటజిత్ అంటాం. షటంని గాలిని జీత్ ఏం ఏమి గెలిచారు, సఠారి షటకోపన్ అంటాం. ఇది రెండవది విశేషం. ఏమి షడగోపర్కు ఎవరు సమానంగా లేరు. మూడవది, ఎప్పుడు నమ్మాళ్వార్ తిరుకురుగూరులో పుట్టారు. పుట్టిన తర్వాత మాట్లాడలేదు, అరవలేదు, ఏమి ఏమి చేయలేదు, పాలు కూడా తాగలేదు. ఎప్పుడు ఎన్ని థర్టీ ఫైవ్ ఇయర్స్ ఈ సంవత్సరం ఇక్కడ ఈ లోకంలో ఉన్నారు నమ్మాళ్వార్. ఎప్పుడు కూడా ఏమి మనలాగా ఏమి తినలేదు. మనమేమి చేస్తాం, ఒక్కరోజు ఏకాశ ఏకాదశి రోజు కూడా ఆహా నాకు ఆకలి వేస్తుంది, నాకు ఆకలి వేస్తుంది అంటాం. ఏమి తిన్నాలు? ఒకరోజు ఒక ఒక మనిషి అడిగారు, ఏ రేపు ఏకాదశి అండి. ఓ ఏకాదశినా, ఏమేమి తినొచ్చండి అంటారు.
ఏకాదశి అంటే ఏమి తినకూడదు, అందుకోసమే ఏకాదశి. వాళ్ళు ఏం ఎంత ఏమేమి తినాలి అని అడిగితే ఎలా ఉంది, ఇలా ఉంది మన పరిస్థితి. అక్కడ నమ్మాళ్వారు చూస్తే నమ్మాళ్వారు ఏమి ముప్పై ఐదు సంవత్సరాలు ఏమి తినకుండా ఉన్నారు. ఎలా ఉండగలుగుతారు అంటే వాళ్ళు మనలాగా ఇది అన్ని తినలేదు. మనం ఏమేమి తింటామో అది అన్ని తినలేదు. వాళ్ళు తింటారు ఉన్నుం సోరు పరుగుం నీర్ తిన్నుం వెట్టుల ఎల్లాం కన్నన్ అంటారు. అంటే ఏమి వాళ్ళు అన్నీ ఏమి ఏమి భోజనాలు ఏమి తింటారంటే కృష్ణుడు, నీళ్ళు ఎలా తాగుతారంటే కృష్ణుడు, భోష్యం ఎలా పెడతారంటే కృష్ణుడు, అన్ని కృష్ణుడే తింటారు, తాగుతారు, అన్ని కృష్ణుడు కృష్ణుడు. అందుకోసమే వాళ్ళ దగ్గర అన్ని అంత కృష్ణ దగ్గర ప్రేమ, కృష్ణ భక్తి ఉంది. పెద్దవాడు చెప్తారు కృష్ణ కృష్ణ తత్వం అంటే ఎవరంటే అది నమ్మాళ్వార్ స్వామిని. మనం ఎవరన్నా కృష్ణ భక్తి చేస్తే ఓ కృష్ణ భక్తుడు కదా, ఆ ఎలా చెప్తావు కృష్ణ భక్తుడు, చూడండి వాళ్ళు ఎంత ఎంత బయట చూస్తే పరిస్థితి మనకు తెలుస్తుంది వాళ్ళు భక్తులా లేదా. ఎలా తెలుస్తుంది? నామం పెట్టుకుంటారు, ధోతి కట్టుకుంటారు, ఇలా తెలుస్తుంది. ఆ కృష్ణ భక్తికి ఏమైనా ఉందా? ఎవరు కృష్ణ భక్తి ఎలా చెప్తావు? కృష్ణ భక్తుడు అంటే చెప్పగలుగుతాం. కృష్ణ భక్తి ఎలా ఉంది అంటే చెప్పలేకపోయాం. పెద్దవాడు చెప్తారు కృష్ణ భక్తి అంటే నమ్మాళ్వారే కృష్ణ భక్తి అంటారు. అందుకోసమే వాళ్ళు ఏమి చేశారు? భగవంతుడియే తిన్నారు, కన్న కృష్ణుడియే తిన్నారు, కృష్ణుడియే త్యాగారు. వేరే ఎవరినా ఇలా చేశారంటే ఎవరు చేయలేదు, ఎవరు చేయలేదు. అందుకోసమే ఉండు షడగోవర్ కొప్పు, వాళ్ళకు సమానంగా ఎవరు లేరు అంటారు. మూడవది. నాలుగవది పాయింట్, భగవంతుడు వాళ్ళే భగవంతుడే ఏం చేశారు? అనుగ్రహం చేశారు. ఎందుకోసం అనుగ్రహం చేశారు? అన్ని జ్ఞానాలి గుణాలకి నమ్మాళ్వారికి ఎవరు అనుగ్రహం చేశారంటే భగవంతుడే. చూడండి, భగవంతుడు అక్కడ కురుగూరులో నమ్మాళ్వార్ చింత చింతపండు చెట్టు కింద కూర్చుంటారు, ధ్యానంలో ఉండిపోయారు. మధురగా వారు వచ్చారు. తర్వాత భగవన్ భగవంతుడు ఏం చేస్తారు? శ్రీమన్నారాయణుడు అక్కడ వచ్చేసి దివ్య కాక్షి ఇస్తారు, దివ్య దృశ్యం ఇస్తారు. వాళ్ళకు ఇచ్చేసి అన్ని జ్ఞానాలు కూడా అనుగ్రహం చేస్తారు. ఇక్కడ నమ్మాళ్వారు ఏమి అక్కడే ఉండిపోయారు, ఏమి ఏమీ చేయలేదు. అందుకోసమే ఆముదల్వన్ అంటారు. ఆముదల్వన్ అంటే ఏం చేశారనమాట? భగవంతుడు చూశారు చూశారు, ఎవరు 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 చూసేది, ఆ నమ్మాళ్వారు ఒక్కరినే ఆముదల్వన్. ఆముదల్వన్ అంటే వాళ్ళే లీడర్. అందుకోసమే అక్కడ వచ్చేసి వాళ్ళకి అన్ని జ్ఞానాలు అనుగ్రహం చేశారు. అందుకోసమే చూ మన పెద్దవాడు చెప్తారు, నమ్మాళ్వారు అంటే ప్రపన్న జన కూటస్థ.
ఈ శబ్దం ఆ ముదల్వన్ ఏ శబ్దంను ఇంకొక ముని ఇదే ఉపయోగంలో కొన్నారు. ఏమంటే ఎప్పుడు కంచి క్షేత్రంలో ఆళవందార్ స్వామి స్వామి ఆళవందార్ రామానుజాచార్యను చూస్తారు. అప్పుడు సంప్రదాయంకు రామానుజాచార్య రావట్లేదు, అక్కడ మన సంప్రదాయకులే లేదు. అప్పుడు చూసేసి ఇంత ఆజానుభావుగా ఉన్నారే, వాళ్ళ మన సంప్రదాయానికి తీసుకురావాలి కదా ఆ ముదల్వన్ అని ఆళవందార్ స్వామి రామానుజాచార్య గురించి చెప్పారు. ఈ వాళ్ళు ఎక్కడి నుంచి చూసుకు తీసుకుంటారంటే తిరువాయిమొళిలో భగవంతుడు ఎలా నమ్మాళ్వారును ఆ ముదల్వన్ చెప్పేశారు, అలాగే ఆళవందార్ స్వామి రామానుజాచార్యకు ఆ ముదల్వన్ చెప్పారు. ఆ ముదల్వన్ అంటే నేత, లీడర్. అందుకోసమే ఎవరు ఎవరు చూసేసి భగవంతుడు నమ్మాళ్వాருக்கு అన్ని జ్ఞానాలు అనుగ్రహం చేశారు. ఇందుకోసం ఇందుకోసమే సడగోబర్కు ఒప్పు ఎవరు లేదు, సమానంగా ఎవరు లేదు అంటాము మనం. ఐదవది విశేషాలు, సడగోబర్ నమ్మాళ్వార్ ఎక్కడ కూర్చున్నారో అక్కడే అంది భగ అన్ని భగవంతుడు అక్కడ వచ్చేసి వాళ్ళు దివ్య పాసురం తీసుకుంటారు. చూడండి, ఎనీ ఆళ్వార్ ఎక్క ఎవరు ఆళ్వారిని చూస్తేనే వాళ్ళు ఏం చేస్తారు, అన్ని దివ్య దేశాలు వెళ్తారు, అక్కడ భగవంతుడు దర్శనం చేసుకుంటారు. చేసుకున్న తరువాత అంత ఆనందం వాళ్ళకు వస్తుంది. ఆనందం వచ్చేసి అక్కడ కవిగా రాస్తారు, ప్రబంధంగా మనకు వస్తుంది. నమ్మాళ్వారు ఎక్కడెక్కడ దివ్యదేశం వెళ్ళారంటే ఎక్కడ వెళ్ళలేదు. తిరుక్కురుగూరులో ఆడ చింతపండు చెట్టు కిందనే కూర్చుంటారు, ఎక్కడ వెళ్ళలేదు. ఎలా ఇంత దివ్యశక్తి ఇచ్చారు అన్ని దివ్యదేశాల గురించి అంటే, అన్ని దివ్యదేశాలలో ఉన్న ఎంబెరుమాన్ అక్కడ వచ్చేసారు, లైన్గా వచ్చేసి మనకు కూడా ఎక్కువ పాసురం ఇవ్వరా, మనకు కూడా ఎక్కువ ఒక పాసురం ఇవ్వరా అని అని అలా వచ్చేసి అన్ని భగవంతుడు అక్కడ నమ్మాళ్వారి దగ్గర వచ్చేసి పాసురం పెట్టుకొని వెళ్ళారు. ఇంత గొప్పతనం, ఇంత విశేషాలు ఎవరికైనా ఉందా? ఏ ఆళ్వారికైనా ఉందా అనే లేదు, ఎవరికి లేదు. నమ్మాళ్వారు ఒకరికనే ఉంది. అందుకోసమే షడగోబర్తో సమానంగా ఎవరు లేదు అని చెప్పబడుతుంది. భగవంతుడు వాల్మీకి చెప్పాలి, చెప్పేసి రామాయణం రాయాలి. ఏం చేశారంటే మొదలుగా బ్రహ్మాన పంపించారు అనుగ్రహం చేయడానికి. తరువాత నారదుడిని పంపించి అన్నీ చెప్పి చెప్తున్నారు, ఉపన్యాసం అవుతుంది. తర్వాతనే వాల్మీకి ఏం చేస్తారు, రామాయణం రాస్తారు.
రామాయణం వాల్మీకి తా స్వయంగా రాయలేదు. ఏమేమి నారదుడు చెప్పారో, తరువాత ఏమేమి దివ్యకాక్షులు చూశారో అది అన్నీ రాశారు. ఇక్కడ తిరువాయిమొళి రాశారు. ఎవరు? నమ్మాళ్వార్. అంత అందంగా అద్భుతంగా రాశారు. రాసి రాసి ఎలా రాశారంటే ఇంకా ఎవరు వేద అన్నీ అది అన్నీ ఎలా ఉంది, భగవంతుడు ఇచ్చారు అన్ని సంస్కృతులు. ఇక్కడ చూస్తే ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం అన్ని నాలుగు ప్రబంధంగా మన కోసం తమిళ్లో ఇచ్చారు. సులభంగా అర్థం అవడానికి అత అలాగా ఇచ్చారు. చూడండి, తిరువిరుత్తం ఋగ్వేదం, సామవే యజుర్వేదం తిరువాసిరియం, అథర్వణ వేదం పెరియ తిరువందాది, సామవేదం తిరువాయిమొళి, ఇలా అన్ని మనకిచ్చారు. ఎలా ఇచ్చారు అంటే చూస్తే ఎప్పుడు భగవంతుడు తిరుపార్కడల్లో అక్కడ మంతరమలైన పెట్టుకొని వాసిగిని భామన పెట్టుకొని అక్కడ మాకు అక్కడ ఏం చేశారు, ఆ తిరుపార్కడల నుంచి అముదం ఇచ్చారు. ఇక్కడ నమ్మాళ్వారు ఏం చేశారు, ఇక్కడ సముద్రం అని వేదంని సముద్రం తీసుకొని అది వాళ్ళు నోరు నోర పెట్టేసి అంతగా అక్కడించి అంత అముదంగా ఏమి ఇచ్చారు, మనకు తిరువాయిమొళి ఇచ్చారు, ప్రబంధాలు ఇచ్చారు. అది కూడా ఎంత అంటే అంత చాలా అద్భుతంగా మనకి ఇచ్చారు, సులభంగా అర్థం అవడానికి అంత అంత పద్ధతిలో ఇచ్చారు. అదే వాళ్ళు గొప్పతనం. ఇలా ఎవరన్నా సంస్కృత వేదాన్ని తమిళ్లో ఇచ్చారంట ఎవరు లేదు. అందుకోసమే సడకోబర్తో సమానంగా ఎవరు లేదు అంటాం. నమ్మాళ్వారు చెప్తారు. చెప్తున్నప్పుడు మొద మొదపాసురం తిరువాయిమొళిలో ఎవరు ఇచ్చారు మీకు ఈ ప్రబంధాలు? ఉయర్ వర ఉయర్ నలం ఉడయవన్ ఎవనవన్, వాళ్ళే ఏమి చేశారు, నాకు పాసురాలు ఇచ్చారు అని చెప్తున్నారు. మిగునర ఇలనే అని చెప్తారు. ఇలాగా ఎవరు ఇచ్చారంటే భగవంతుడే ఇచ్చారు అని అద్భుతంగా మన కోసం సులభంగా అర్థమవడానికి పద్ధతిలో ఇచ్చారు. తర్వాత ఏడవది విశేషం, మన సంప్రదాయంలో ఆళ్వార్ను చెప్తే ఎవరంటే అది నమ్మాళ్వారు ఒక్కరిని. చూడండి, కోయిల్ అంటాం. కోయిల్ అంటే ఏదంటే శ్రీరంగమే కోయిల్ అంటాం. తిరుమల అంట అంటే తిరుమల, ఎక్కడ శ్రీనివాస స్వామి ఉన్నారో అదే తిరుమల అంటాం. తర్వాత పెరుమాళ్ కోయిల్ అంటే ఏదంటే కంచీను వరదరాజస్వామి గుడిని పెరుమాళ్ కోయిల్ అంటాం. ఇలాగే ఆళ్వార్ అంటే ఎవరంటే అన్ని నమ్మాళ్వారిని తెలియబడుతుంది. అది ఆళ్వార్ అంటే నమ్మాళ్వార్ ఒక్కడిని. ఈ గొప్పతనం, ఈ విశేషాలు విశేషాలు వేరే ఎవరికైనా ఉందా? ఎవరికి లేదు. అందుకోసమే ఉండో షడగోవర్కు ఒప్పు అని పెద్దవాడు మనకు చెప్తారు. చూడండి, నమ్మాళ్వార్ దగ్గర అన్ని ఆళ్వార్ వాళ్ళు అంగంగా ఉంటున్నారు అని మనకు అద్భుతంగా తెలియబడుతుంది.
ఒక తనియం విశేషంగా డైలీ చెప్తాం. ఏం తనియం అంటే భూతం సరస్య మహదాహ్వయ భట్టనాథ శ్రీభక్తిసార కులశేఖర యోగివాహాన్ భక్తాంగ్రి రేణు పరకాల యతీంద్ర మిశ్రాన్ శ్రీమత్ పరాంకుశమునిం ప్రణతోస్మి నిత్యం. అంటే నమ్మాళ్వార్ శరీరంలో అందరూ అన్ని ఆళ్వార్ అక్కడే కలిసి ఉన్నారు. భూతం సరస్య భూదత్త ఆళ్వార్ ఎక్కడ ఉన్నారు? తలకాయలు ఉన్నారు. మహదాహ్వయ భట్టనాథ, మహదాహ్వయ అంటే పొయ్గై ఆళ్వార్ పే ఆళ్వార్ ఇద్దరు కన్నలాగా ఉంటారు, ఈ రెండు కన్నుగా ఉంటారు. భట్టనాథ పెరియ ఆళ్వార్ ఎక్కడ ఉన్నారు? నోరలాగా నోర్లో ఉన్నారు. భక్తిసార తిరుమళిసై పిరాన్ ఎక్కడ ఉన్నారు? ఆ అది మేధాల ఉన్నారు. తరువాత కులశేఖర యోగివాహాన్, కులశేఖర ఆళ్వార్ తిరుపానాళ్వార్ ఇద్దరు ఎలా ఉన్నారు? రెండు చేయిగా ఉన్నారు. నమ్మాళ్వారిని రెండు చేయిగా ఉన్నారు. భక్తాంగిరి రేణు తొండరడి పొడి ఆళ్వార్ ఎలా ఉంటారంటే మార్బుగా ఉంటారు. తరువాత పరకాల అంటే పరకాల తిరు తిరుమంగై ఆళ్వార్ ఎలా కడుపుగా ఉన్నారు. నమ్మాళ్వారు కడుపు ఎవరంటే తిరుమంగై ఆళ్వార్. తర్వాత యతీంద్ర మిశ్రాన్, యతీంద్ర మిశ్రాన్ అంటే రామానుజాచార్యుడు. రామానుజాచార్యుడు నమ్మాళ్వార్ పాదుగాలాగా ఉంటున్నారు. నమ్మాళ్వార్ పాదుగా ఎవరు? శ్రీమద్ రామానుజాచార్యనే నమ్మాళ్వార్ పాదుగా. అందుకోసమే ఆళ్వార్ను చెప్తే అది నమ్మాళ్వార్ ఒకటనే వస్తు అర్థం అవుతుంది అని పెద్దవాడు చెప్తున్నారు. ఇంత గొప్పతనం వేరే ఎవరికైనా ఉంటే ఉందే ఉంటా అంటే లేదు. ఉండో షడగో వరకు ఒప్పు. విశేష నంబర్ ఎనిమిది, ఈ తిరుమేనితోటి వైకుంఠం వెళ్ళారనమాట. ఎవరు? నమ్మాళ్వారు. ఒకరిని వేరెవరినా వెళ్తారని వెళ్ళలేకపోతాం. అది కూడా చెప్పారు. ఆ వేదాలు చెప్తుంది, నా పుచన నా పునరా వారు ఎవరెవరు వెళ్ళారో వారు మళ్ళీ ఇక్కడ రా రారు, ఇక్కడ రారు అంటుంది వేదాలు. నచ పునరావర్తతే నచ పునరావర్తతే అంటుంది. ఒకటినే ఎవరు? నమ్మాళ్వారు ఒకటినే అక్కడ వైకుంఠాలు వెళ్ళి అక్కడ నుంచి ఇంక మళ్ళీ వచ్చారు. ఈ తిరుమేనితోటినే వైకుంఠం వెళ్ళిపోయారు. భగవంతుడుకు నమ్మాళ్వారు తిరుమేని అంటే అంత చాలా ఇష్టంగా ఉందన్నమాట. ఒక అవసరంలో అంత అద్భుతంగా చెప్తున్నారు. తిరుమాలిరుంజోలమలయే తిరుప్పార్కడలే ఎన్ తలయే తిరుమాల్ వైకుంఠమే తన్ తిరువేంగడమే ఎనదుడలే అరుమామాయత్తెనదుయిరే మనమే వాక్కే కర్మమే ఉరుమానుడియం అంటారు. అంటే ఏమంటే తిరుమాలిరింజోలమలై, తిరుపార్కడల్, తిరుమల, వైకుంఠం అన్నీ అది కూడా అంత ఇష్టం లేదన్నమాట భగవంతుడుకు. నమ్మాళ్వారి శరీరం అంటే అంత ఇష్టంగా ఉంది అని ఈ పాసురంలో చెప్పారు. ఇంత గొప్పతనం వేరే ఎవరికో లేదు. అందుకోసమే ఉండు షడగోబర్ కొప్పు అంట. పాయింట్ నెంబర్ ఏం తొమ్మిది ఏమి?
భగవంతుడుకు పాదుకాగా ఎవరు ఉన్నారా అంటే నమ్మాళ్వారు ఒక్కడినే. చూడండి, ఎవరెవరన్నా ఉంటారని ఎవరు లేదు. ఒకసారి భగవంతుడు చెప్పారనమాట, ఎవరు ఎవరికి తిరుమాయ తిరువాయిమొళితోటి సంబంధం ఉందో వాళ్ళకే వైకుంఠం అని చెప్పారు. ఏం చేయాలి ఇంత అర్థం అవట్లేదు. అందరూ తిరువాయిమొళి చదువుతారా? లేదు. అందరికీ తమిళ్ తెలుసా? లేదు. ఇలా ఉంటే ఎలా అంటే అప్పుడే తెలిసిపోతుంది శరీరము సంబంధం రావాలి అంతే కదా అని స్వామి వేదాంత దేశికన్ ఒక పాసురంలో చెప్పారు. ఎన్ని ఏమ ఎందుకంటే భగవంతుడు గుడికి వెళ్తే ఏం చేస్తాం? అక్కడ సటారి మనకు తలకాయ మీద పడతారు. ఆ తల సటారి ఎవరు అంటే సాక్షాత్ నమ్మాళ్వార్నే సటారి. నమ్మాళ్వార్నే భగవంతుడిని పాదుకాగా ఉంటారు. అందుకోసమే ఆ పాదుగాని మా తిరువడి సంబంధం రావాలని అది మన తలకాయ మీద పెడతారు. ఎప్పుడు సడారిక సంబంధం అయిపోయిందో మనకు తిరువాయిమొళి సంబంధము వస్తుంది, మనకు తప్పకుండా వైకుంఠం కూడా వస్తుంది. అందుకోసమే ఇంత అలాగా గొప్పగా సడారి అని భగవంతుడిని తిరుపాదంగా తిరువడిగా ఎవరన్నా ఉన్నారంటే ఎవరు ఉండలేదు. అన్ని గుడిలో సడారి సడారి అంటాం. ఎవరైనా స్వామి నమ్మాళ్వారిని సడారి అంటాం. వాళ్ళ సంబంధం తప్పకుండా రావాలి. సడారి సంబంధం లేకపో లేక రావట్లేదంటే మనకు వైకుంఠం కూడా దొరకదు. అందుకోసమే వైకుంఠం కావాలంటే సటారిక సంబంధం రావాలి. ఇంత గొప్పతనం ఎవరి దగ్గర ఉందా అంటే ఎవరు లేదు. ఉందో సడగోబర్ కొప్పరువర్. పాయింట్ నెంబర్ పది. పది అంటే వేదాలన్నీ తమిళ్లో ఇచ్చారు, మనం కూడా చూసాము. అక్కడ సులభంగా ఉండాలి అని. చూడండి, నమ్మాళ్వారు ఎలా రాశారో అద తీసుకొని రామానుజాచార్యులు బ్రహ్మసూత్రం ఇచ్చారు. అన్ని బ్రహ్మసూత్రం అదికి అక్కడ వ్యాకరణం ఇవ్వాలంటే ఎక్కడి నుంచి తీసుకున్నారు అని నమ్మాళ్వారిని తిరువాయిమొళి తీసుకొని చెప్పారు. ఒక వేదాలు చూస్తే అక్కడక్కడ చెప్తుంది అహం బ్రహ్మాస్మి తత్వమసి అంటుంది. మరి ఎవరు? నేనే రా జీవాత్మ, నేనే పరమాత్మ, అన్ని నేనే అంటుంది. ఇంకొకరు వైపులో చూస్తే భోక్త, భోగ్యం, జీవాత్మ, పరమాత్మ అన్ని సపరేట్గా చెప్తుంది. ఎలా ఇది రావో రావో ఇలా చెప్పగలుగుతాం? సపరేట్గా ఉంటుంది, ఒకటినా చెప్తారు, ఇది ఒక్కటా రెండా అని అందరికీ సందేహం వస్తుంది. రామానుజాచార్య అంత అద్భుతంగా చెప్పారు. మీరు కూడా చూడండి, మీరు ఇంటికి వస్తారు, ఇంటికి వచ్చేసి నీళ్ళు కావాలంటారు. నీళ్ళు ఎలా ఇస్తాం? ఒక వెసల్లో ఒక టంబ్లర్లో ఇస్తాం అనుకోండి. మీరు అక్కడ నుంచి టంబ్లర్లో నీళ్ళు తీసుకొని మీరు వచ్చేసి నాకు ఇచ్చారు. ఇచ్చిన తర్వాత నేను అడిగాను, మీరు ఏది ఏది తీసుకొచ్చారు అని అడిగాను. మీరు మీరు ఏం చెప్తారు? నీళ్ళు తీసుకొస్తాను. నీలాది టంబ్లర్ తీసుకొచ్చారా, నీళ్ళు తీసుకొచ్చారా? మీరు టంబ్లర్ తీసుకొచ్చారు. టంబ్లర్ లోపల ఏమి ఉంది? నీళ్ళు ఉంది. ఏం చెప్తాం మనం? నీళ్ళు తీసుకొచ్చా అని చెప్తాం.
అలాగే జీవాత్మ పరమాత్మ ఇద్దరు కలిసియే ఉంటారు ఈ లోకంలో. ఈ లోకంలో కలిసే ఉంటారు. మనం ఏం చెప్తాం? మనం జీవాత్మ అంటాం. జీవాత్మ లోపలేది ఉంది, పరమాత్మ ఉన్నారు. ఈ లోకంలో ఎక్కడెక్కడ చూస్తే అన్ని అన్ని జ వస్తువులు ఎవరు ఉన్నారంటే పరమాత్మ ఉన్నారు. అందుకోసమే ఎప్పుడు ప్రహ్లాదన్ ఒకటి చూసేసి ఈ దగ్గర ఉన్నారా అంటే అవును ఉన్నారు అని చెప్ప చెప్తూ చెప్పారు. ఎవరు? ప్రహ్లాదన్. అక్కడి నుంచి నరసింహమూర్తి వచ్చారు. అందుకోసమే అన్ని వస్తువులు వ్యాపించి ఉంటారు భగవంతుడు. ఈ వ్యాప ఇక్కడ వేదాలు చెప్తుంది, ఒకసేపు చెప్తే రెండు ఒకటే చెప్తుంది, ఇంకొకటి చూస్తే వేరు వేరు అని చెప్తుంది. అంత అర్థం ఎలా చేసుకోవాలా చేసుకోవాలి అని రామానుజాచార్యనే సరిగా చెప్పారు. అది ఎక్కడి నుంచి తీసుకుంటారంటే నమ్మాళ్వార్ పాసురం నుంచే తీసుకున్నారు. అది ఏం పాసురం? పాసురం అంటే తిడవిసిం వెరివలి నీర్నిలం యువమిసై పడర్పొరుள் ముழுవదుమాய் அவை அவை தோறும் உடல் மிசை உயிரென கரந்தெங்கும் பரந்துளன் சுடர்மிகு சுருதியும் ఇవయుండ సురణి. అన్ని ఇక్కడ అన్ని వస్తువులు ఈ లోకంలో ఏమేమి వస్తుందో అన్ని వస్తువులు భగవంతుడు వ్యాపించి ఉన్నాడు అని అంత అద్భుతంగా మనకు సులభంగా అర్థమవున అర్థమవుతున్న ఆ పద్ధతిలో చెప్పారు. ఇది గురి ఇది తీసుకొని స్వామి రామానుజాచార్యుడు వేదాలన్నికి వ్యాకరణాలు ఇచ్చారు. బ్రహ్మసూత్రం బ్రహ్మసూత్రంకు వ్యాకరణాలు ఇచ్చారు అంటూ పెద్దవాడు అంత అద్భుతంగా మనకు తెలియపడతారు. ఇలాగా సఠకోపర్ నమ్మాళ్వారికి ఎంతెంత గొప్పతనము ఉంది. ఇంకా ఉన్నాయి, చాలా ఉన్నాయి. మనం పది చూసుకొని పది విశేషాలు చూసాం. అందుకోసమే ఉండు షడగోబర్ కొప్పు, షడగోబర్తో సమానంగా ఎవరు ఉండరు అని ఇంత అద్భుతంగా పది పది విశేషాలు మనం చూసాం. ఈ ఈ ఇక్కడ ఉపన్యాసంలో ఏమైనా తప్పు ఉంటే క్షమించాలి. మనం ఏమైనా కొంచెం కొంచెం ఏమైనా జ్ఞానాలు వస్తుంటే అది మనది కాదు, నాది కాదు, అన్ని గురుగారిదే అని చెప్పేసి ఇదికి ఈ ఉపన్యాసాలే కథం చేసుకుంటాం. శ్రీమతే రామానుజాయ నమః.